గైస్, తమ్నీల్ చూస్తుంటే మీకు ఆల్రెడీ అర్థమైంది అనుకుంటా. ఈ వీడియో వచ్చేసి అసలు మీరు తమ్నీల్లో చూపించినట్టు నిజమేనా, రీఎంట్రీ ఉందా అంటే ఎస్, అఫ్ కోర్స్ రీఎంట్రీ ఉంది. బట్ మీరు అనుకుంటా ఉన్నట్టు అన్ఫేర్ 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 అన్న శ్రీజ రీఎంట్రీ అవుతుందా, లేకపోతే బాండ్స్ కావాలి బాండ్స్ కావాలన్న భరణి గారు రీఎంట్రీ అవుతారా అనేది, లేకపోతే మర్యాద మనీషా, ప్రియా శెట్టినా, లేకపోతే ఫ్లోరా సైని గారా, మొత్తం మాట్లాడుకుందాం. జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను అసలు వీళ్ళు ఎందుకు వస్తా ఉన్నారు, రీఎంట్రీ ప్రాసెస్ ఎందుకు తీసుకొని వచ్చారనేది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీళ్ళు ఎవరైతే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఉన్నారో వీళ్ళందరూ మళ్ళీ ఈ వీక్ ఏదైతే సాటర్డే సండే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత నామినేషన్ ప్రాసెస్ ఉంటుంది కదా, ఈ నామినేషన్ ప్రాసెస్ కోసం వస్తూ ఉన్నారు. ఈ నామినేషన్ ప్రాసెస్ ఈసారి very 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 unique and shocking nominations. ఎవరైతే ఎలిమినేట్ అయిపోయి పోయిన ఆల్రెడీ ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయారో వాళ్ళ నుంచి ఈసారి నామినేషన్ జరుగుతాయి. వాళ్ళు వచ్చి నామినేషన్ చేస్తారనమాట. ఆ నామినేషన్స్ వాళ్ళు చేసిన తర్వాత ఎవరైతే నామినేట్ అయ్యి ఉంటారో వాళ్ళందరూ కలిసి, లేకపోతే హౌస్లో ఉన్న వాళ్ళందరూ కలిసి డిసైడ్ అయ్యి ఒకరిని సెలెక్ట్ చేసుకుంటారు. ఆ వచ్చిన ఎవరైతే రీఎంట్రీ కంటెస్టెంట్స్ ఉన్నారో నామినేషన్ చేసిన వాళ్ళు లాస్ట్ 6-7 మెంబర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హౌస్ మేట్స్ అన్నా సెలెక్ట్ చేసుకుంటారు, లేదా బిగ్ బాస్ ఒకరిని సెలెక్ట్ చేసి ఆ అందరిలో ఒకరిని రీఎంట్రీగా అక్కడే పెట్టేస్తాడు. సో ప్రాసెస్ ఏంటి, వీళ్ళు ఎప్పుడు వస్తూ ఉన్నారు ఏంటి అనేది మాట్లాడుకుంటే, వీళ్ళు నెక్స్ట్ సండే ఎపిసోడ్ అయిపోగానే నైట్ ఎంటర్ అయిపోతారు. అంటే మండే నామినేషన్స్ వీళ్ళ చేతి నుంచే స్టార్ట్ అవుతాయి. మండే నామినేషన్స్ ఎవరెవరు వస్తూ ఉన్నారంటే శ్రీజ, ఫ్లోరా సైని గారు, మర్యాద మనీష్, మాస్క్ మ్యాన్ హరీష్ గారు అండ్ ప్రియా, భరణి గారు అండ్ సృష్టి వర్మ అనేది కొంచెం డౌట్, ఎందుకంటే ఇంకా ఆమె కన్ఫర్మ్ చేయలేదంట వస్తాను రాను అనే దాని గురించి. సో ప్రస్తుతానికైతే వీళ్ళ 6 మెంబర్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయారు. వీళ్ళ 6 మెంబర్స్లో ఎవరికి మోస్ట్ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి రీఎంట్రీ ఛాన్సెస్ అని మాట్లాడుకుంటే నాకు తెలిసి శ్రీజ అండ్ భరణి గారికి మోస్ట్ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇద్దరివి లైక్ కొంచెం అన్ఎక్స్పెక్టెడ్గా అన్ఫేర్గా అనిపించే ఎలిమినేషన్స్ కాబట్టి. సో మోస్ట్ ఆఫ్ the 100లో 60% శ్రీజాకి రీఎంట్రీ ఉండొచ్చు, 40% భరణి గారికి ఉండొచ్చు. చూద్దాం, హౌస్ మేట్స్ డిపెండ్ మీద ఉంటుంది. హౌస్ మేట్స్ అందరు కలిసి ఒకరిని కావాలి అని కోరుకుంటే ఎవరిని కోరుకుంటారు, లేదా బిగ్ బాసే ఒకరిని కన్ఫర్మ్ చేసి మీరు లోపల ఉండండి అని చెప్పేసి సెలెక్ట్ చేసి ఎవరిని లోపల పెడతాడు అనేది ఈ మండే నామినేషన్ తర్వాత తెలుస్తుంది. సో ఓవరాల్గా రీఎంట్రీ అయితే ఉండబోతా ఉంది. బట్ అది శ్రీజానా, భరణీనా, ప్రియానా, మర్యాద మనీషా, మరి మన హరీషా, ఫ్లోరా సైని గారా అని చెప్పేసి చూద్దాం. బట్ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఫ్లోరా సైని గారు మొత్తానికి ఒక ఫ్లైట్ టికెట్ అంటే హైదరాబాద్కి రావడానికి చాలా ఖర్చు పెట్టుకొని ఓన్లీ నామినేట్ చేయడానికి మరీ రీఎంట్రీ కోసం వస్తూ ఉన్నారంట. సో మొత్తానికి వీళ్ళ 6 మెంబర్స్ కన్ఫర్మ్. ఓన్లీ షష్ఠి వర్మ అయితే ఇంకా I mean వస్తానని కన్ఫర్మేషన్ ఇవ్వలేదంట. సో ఈసారి యూనిక్గా జరగబోతా ఉంది. నామినేషన్స్ వీళ్ళ రీఎంట్రీ వాళ్ళ చేతిలో జరగడం అనేది చాలా మంచిగా అనిపిస్తూ ఉంది. అండ్ ఎలిమినేట్ అయిన వాళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామని చెప్పేసి బిగ్ బాస్ అనడం లైక్ ఒక వే మంచిదే అనిపిస్తూ ఉంది. సో ఇందులో శ్రీజ వస్తే బెటరే, అన్ఫేర్ అన్ఫేర్ అని చెప్పేసి చాలామంది పెట్టిన కామెంట్స్కి వర్తుంటుంది. లేదు భరణి గారిని తీసుకుంటారా అనేది కూడా చూడాలి. ఎవరు ఉంటే బాగుంటుందని కింద కామెంట్ చేయండి. అండ్ వచ్చిన రీఎంట్రీస్లో ఎవరు ఎక్కువ పాయింట్స్ పెట్టి నామినేట్ ఎవరిని ఎవరిని చేస్తారు, లేదా హౌస్ మేట్స్ అందరు డిసైడ్ అయ్యి ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారని మీరు అనుకుంటా ఉన్నారు కింద కామెంట్ చేయండి. సో ఓవరాల్గా ఈసారి నామినేషన్స్ ఇంకో లెవెల్లో ఉంటాయి, అదొక రేంజ్లో జరుగుతాయి. మీరందరూ అసలు ఎక్స్పెక్ట్ చేయని నామినేషన్స్. అదే ఈ సీజన్లో ఎప్పుడో చెప్పారు కదా, ఇది చదరంగం కాదు రణరంగం. సో హౌస్లో ఉండి చల్లబడదాం అంటే కాదు, ఓవరాల్గా ఆల్ కంటెస్టెంట్స్కి ఒక రీఎంట్రీస్ వైల్డ్ కార్డ్స్ అయితే రాబోతూ ఉన్నారు. వీళ్ళలో ఒకరు మాత్రమే హౌస్లో ఉండడానికి కారణం, మిగతా 5 మంది నామినేషన్ చేసేసి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారు. Only one contestant will be confirmed, అంటే ఇంట్లో ఉండిపోతారు. అది ఎవరైతే మంచిగా ఉంటుందో కామెంట్ చేయండి. అండ్ ఇంతవరకు వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే నచ్చితే లైక్ చేయండి, లైక్ అయితే కంపల్సరీ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.